ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మహాభారతంలో భీష్మ పర్వంలో ఉన్న ఒక గొప్ప స్తోత్రం ఇప్పుడు మీకు అందజేస్తున్నాను. మరి కొద్దిసేపట్లో యుద్ధం ప్రారంభమవుతుందనగా అర్జునుడు భయంకర కౌరవ సైన్యాన్ని జయించడానికి సులభోపాయం ఏదన్నా ఉంటే చెప్పమని శ్రీకృష్ణుని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అమ్మని స్తోత్రం చెయ్యి, అమ్మవారి అనుగ్రహం ఉంటే నీకు విజయం లభిస్తుంది అన్నాడు. అప్పుడు అర్జునుడు చేసిన ఒక గొప్ప స్తోత్రం ఒకటి ఉన్నది. అది మహాభారతంలో, సంస్కృత మహాభారతంలో, వేదవ్యాసుల వారు రాసిన మహాభారతంలో భీష్మ పర్వంలో ఉంటుంది. ఈ స్తోత్రం అర్జునకృత దుర్గా స్తోత్రం అని పిలువబడుతుంది. ఈ స్తోత్రం అత్యద్భుతమైనది. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేసిన విన్న విజయం లభించి తీరుతుంది. శత్రువులు పటాపంచలైపోతారు, శత్రువులు కూడా మిత్రులు అవుతారు. ఎటువంటి తీవ్ర స్థితిలో ఉన్నవాడు, కష్ట స్థితిలో ఉన్నవాడైనా సరే ఈ స్తోత్రములు భక్తితో పారాయణ చేసిన విన్నా విజయం లభించి తీరుతుంది. దుఃఖాలు, శోకాలు, భయంకర ఆది వ్యాధులు అన్నీ తొలగించి తక్షణం విజయం చేకూర్చి పెట్టే స్తోత్రం ఇది. ఆ స్తోత్రం మీకోసం అందిస్తున్నాం. ఓం నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణపింగలే. నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణపింగలే. భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే. చండి చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని. భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే. చండి చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని. కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే. శిఖిపించధ్వజధరే నానాభరణభూషితే. కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే. శిఖిపించధ్వజధరే నానాభరణభూషితే. అట్టసోల ప్రహరణే ఖడ్గ ఖేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠే నందగోపకులోద్భవే. అట్టసోల ప్రహరణే ఖడ్గఖేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠే నందగోపకులోద్భవే. మహిషాసృప్రియే నిత్యం కౌశికి పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తేస్తురణప్రియే.
మహిషాసురప్రియే నిత్యం కౌశికి పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తేస్తు రణప్రియే. ఉమే శాకంభరి శ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే. ఉమే శాకంభరి శ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే. వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూకటక చైత్యేషు నిత్యం సన్నిహితాలయే. వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూకటక చైత్యేషు నిత్యం సన్నిహితాలయే. త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మహానిద్రా చ దేహినాం స్కందమాతర్భగవతి దుర్గే కాంతారవాసిని. త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మహానిద్రా చ దేహినాం స్కందమాతర్భగవతి దుర్గే కాంతారవాసిని. స్వాహాకారః స్వధా చైవ కళాకాష్ఠా సరస్వతి సావిత్రి వేదమాతా చ తథా వేదాంత ఉచ్యతే. స్వాహాకారః స్వధా చైవ కళాకాష్ఠా సరస్వతి సావిత్రి వేదమాతా చ తథా వేదాంత ఉచ్యతే. కాంతారభయదుర్గేషు భక్తానాంచాలయేషు చ నిత్యం వససి పాతాళే యుద్ధే జయసి దానవాన్. కాంతారభయదుర్గేషు భక్తానాంచాలయేషు చ నిత్యం వససి పాతాళే యుద్ధే జయసి దానవాన్. త్వం జంభనీ మోహినీ చ మాయా హ్రీ శ్రీస్తథైవ చ సంధ్యా ప్రభావతీ చైవ సావిత్రీ జననీ తథా. త్వం జంభనీ మోహినీ చ మాయా హ్రీ శ్రీస్తథైవ చ సంధ్యా ప్రభావతీ చైవ సావిత్రీ జననీ తథా. తుష్టిః పుష్టిర్ధృతిర్దీప్తిశ్చంద్రాదిత్య విమర్దిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్ష్యసే సిద్ధచారణైః. తుష్టిః పుష్టిర్ధృతిర్దీప్తిశ్చంద్రాదిత్య విమర్దిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్షసే సిద్ధచారణైః. స్తుతాసి త్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మనా జయో భవతు మే నిత్యం త్వత్ప్రసాదాద్రణాజిరే. స్తుతాసి త్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మనా జయో భవతు మే నిత్యం త్వత్ప్రసాదాద్రణాజిరే. పరమ పవిత్రమైన అర్జునకృత దుర్గాస్తవాన్ని నిత్యం పారాయణ చేసి, పారాయణ చేయలేని వారు విని సకల శుభాలు పొందుదురుగాక.